శరన్నవరాత్రుల తొమ్మిదో రోజున దుర్గాష్టమిని పురస్కరించుకుని అమ్మవారు సౌమ్య రూపంలో శ్రీ మహాదుర్గాదేవిగా, శాక్తేయ రూపంలో సిద్ధిదాయినిగా దర్శనమిస్తుంది. నవరాత్రుల ఏడో రోజున అర్జునకృత దుర్గా స్తోత్రం, దుర్గా ఆపదుద్ధారక స్తోత్రం పఠించడం శుభప్రదం. లలితా సహస్రనామ స్తోత్రంలోని దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద అనే నామాన్ని నూటెనిమిది సార్లు పఠిస్తే మంచిది. అమ్మవారికి పులగం, పులిహోర పాయసం తదితర నైవేద్యాలు నివేదించవచ్చు. అమ్మవారికి నీలిరంగు వస్త్రాన్ని అలంకరించాలి. ఎరుపు రంగు పూలతో మహాదుర్గాదేవిని అర్చించాలి. బతుకమ్మ సంబరాల్లో భాగంగా చివరి రోజున సద్దుల బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తారు. సద్దుల బతుకమ్మకు చింతపండు పులిహోర, కొబ్బరి అన్నం, చిత్రాన్నం, నువ్వుల అన్నం, పెరుగన్నాలను ఐదు సద్దులుగా నైవేద్యాలను సమర్పిస్తారు. నవరాత్రుల తొమ్మిదో రోజున దుర్గాష్టమిని పురస్కరించుకుని ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ సకల శుభాలనొసగే శ్రీ మహాదుర్గాదేవిగా అనుగ్రహిస్తుంది. వరంగల్ భద్రకాళి జన్మోత్సవం సందర్భంగా అమ్మవారు అభయప్రదాయిని శ్రీ మహాదుర్గగా కటాక్షిస్తుంది. శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారు నవదుర్గా క్రమంలో సిద్ధిదాయినిగా అనుగ్రహిస్తుంది. విశాఖ కనకమహాలక్ష్మి అమ్మవారు అష్టలక్ష్మీ క్రమంలో గజలక్ష్మీదేవిగా దర్శనమిస్తుంది. అమ్మవారికి లక్ష గాజుల అర్చన నిర్వహిస్తారు. అలంపురం, బాసర, వేములవాడ క్షేత్రాల్లో అమ్మవారిని సిద్ధిదాయిని దుర్గగా అలంకరిస్తారు. శృంగేరి శారదాంబ అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరిగా అనుగ్రహిస్తుంది. మహారాష్ట్రలోని కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారు మహిషాసురమర్దిని అలంకారంలో దర్శనమిస్తుంది. కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు.